Om Sairam. Welcome back to our channel Pavithra talks. మన వారాహిమ్మకి నమస్కారం చేసుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నానండి. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటి అంటే, మనకు డబ్బు డబ్బు అనేది మన నిత్యావసర జీవితంలో ఎంతగానో మనకు ప్రాముఖ్యత అనేది ఉంది. ఈ డబ్బు కోసం మనం చాలా వరకు ఏంజల్ నెంబర్స్ కానివ్వండి, స్విచ్ బోర్డ్స్ కానివ్వండి, ఇలాంటివి చాలా వరకు చెప్పుకొని ఉన్నాం. అలాంటి ఇదిలోనే ఈరోజు కూడా ఒక రెండు స్విచ్ బోర్డులు అనేది మీతో షేర్ చేయబోతున్నానండి. చాలా సులభమైనవి, చాలా సులభంగా తేలికగా ఎవరైనా కూడా యూజ్ చేయగల ఒక స్విచ్ బోర్డ్స్ అనమాట. ఈ స్విచ్ బోర్డ్స్ మీరు పఠించినప్పుడు కానీ, రాసినప్పుడు కానీ, చెప్పుకున్నప్పుడు కానీ, అనుకున్నప్పుడు కానీ మీకు తప్పకుండా దానికి తగ్గ ఫలితం అనేది ఉంటుంది. ఇక ఆ స్విచ్ బోర్డ్స్ ఏంటి, ఎప్పుడు చెప్పుకోవాలి అనే చూడబోయే ముందు మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం కానీ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మన వీడియోస్ నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఇక మనం ఒక వ్యాపారం చేస్తున్నాం, ఏదైనా ఒక పని చేస్తున్నాం, ఆ పని సక్సెస్ అవ్వాలి అనుకున్న వారైనా, లేదా మీరు ఏదైనా సరే వ్యాపారం మాకు మంచిగా అభివృద్ధి కావాలి అనుకున్న వారైనా సరే, ఇప్పుడు చెప్పబోయే ఈ స్విచ్ బోర్డ్ అనేది మీరు రాసుకున్న, పఠించిన అంత మంచి ఫలితం అండి. మీరు ఏది చేసినా సరే అంత బాగా వచ్చి వర్కౌట్ అవుతుందన్నమాట. మీరు వ్యాపారస్తులు అనుకోండి, ప్రతిరోజు వ్యాపారానికి వెళ్ళే ముందుగా ఒక కనీసం ఒక ట్వంటీ వన్ టైమ్స్ అయినా సరే ఈ యొక్క స్విచ్ బోర్డ్ అనేది మీరు చెప్పుకున్నా, లేదా మీ వ్యాపార స్థలంలో కూర్చొని రాసినా అక్కడ చెప్పుకున్నా కూడా మీ వ్యాపారం అనేది మంచిగా అభివృద్ధి అనేది చెందుతుందన్నమాట. ఇక ఆ స్విచ్ బోర్డు ఏంటి అంటే touch wood, touch wood, touch wood. ఈ యొక్క స్విచ్ బోర్డ్ అనేది మీరు ఒక ట్వంటీ వన్ టైమ్స్ అనేది డైలీ కూడా పట్టు చెప్పుకొని చూడండి. తప్పకుండా మీరు అంటే తాకిందల్లా బంగారం అవుతుందంటారు కదా, అంత అద్భుతంగా మీకు ఫలితం అనేది ఉంటుంది. వ్యాపారం అనేది మంచి గ్రోత్ అనేది ఉంటుంది. మీకు ఆదాయం వచ్చి రెట్టింపు ఆదాయం అనేది ఉంటుందన్నమాట. మాకు ఈరోజు ఇది సేల్ అవ్వలేదు, వ్యాపారం డల్గా ఉంది అనే మాట లేకుండా మంచి సక్సెస్ అనేది ఉంటుంది. అలాగే మీరు ఏ పని చేస్తుంటారో ఆ పని సక్సెస్ కావాలంటే కూడా మంచి అభివృద్ధి కావాలని కావాలి అనుకునే వాళ్ళు తప్పకుండా ఈ స్విచ్ బోర్డ్ అనేది యూజ్ చేసుకోండి. ఒక రోజుకి మనం ఒక ట్వంటీ వన్ టైమ్స్ అనేది తప్పకుండా చెప్పుకొని చూడండి, మీ పనులన్నీ కూడా సక్రమంగా అయిపోతాయి. ఇక అదేవిధంగా మనకు డబ్బు అనేది ఎక్కువగా మనం చూస్తూ ఉండాలి. మనకు కావాల్సినప్పుడు తప్పకుండా మనకు డబ్బు అవసరమైనప్పుడు కోరుకున్న వెంటనే కావాలి అనుకున్న వాళ్ళు కూడా ఇప్పుడు చెప్పబోయే ఈ యొక్క స్విచ్ బోర్డ్ అద్భుతంగా మీకు యూస్ అవుతుందండి. ఇప్పుడు చెప్పబోయే ఈ స్విచ్ బోర్డ్ని మీరు ప్రతిరోజు రాసుకోండి, లేదా మీకు ఎప్పుడైతే డబ్బు అనేది అర్జెంటుగా అవసరం అవుతుంది అనుకున్నప్పుడు ఈ యొక్క స్విచ్ బోర్డ్ అనేది ఒక పేజ్ ఫుల్గా గ్రీన్ కలర్ పెన్ కానీ లేదా రెడ్ కలర్ పెన్ కానీ రాసుకోవచ్చు. గ్రీన్ అయితేనే శ్రేష్టం. Green colour sketch, marker, highlighter ఏదైనా ఉపయోగించి ఒక పేజ్ ఫుల్గా అనేది రాసుకోండి. తప్పకుండా ఒక తక్కువ ఒక మూడు గంటల లోపల కూడా మీకు కావాల్సిన అమౌంట్ అనేది మీకు చేరుతుంది. అత్యవసరంగా కోరుకున్నప్పుడు ఈ స్విచ్ బోర్డ్ అనేది మీకు ఎంతగానో ఉపయోగపడుతుందండి. ఇప్పుడు చెప్పబోయే ఈ యొక్క స్విచ్ బోర్డు ఇదే విధంగా అనేది రాసుకోండి. చెప్పటం కంటే కూడా రాస్తే ఎక్కువ ఫలితం అనేది ఉంటుంది. తప్పకుండా ఈ స్విచ్ బోర్డ్ అనేది మీకు అర్జెంటుగా డబ్బులు కావాలి అనుకునేవారు తప్పకుండా యూజ్ చేయ యూజ్ చేయగలగా ఒక స్విచ్ వర్డ్ అనమాట. ఇక ఆ స్విచ్ వర్డ్ ఏంటి అంటే divine dash money dash count dash now dash now dash now. Divine money count now now now. కానీ మధ్య మధ్యలో వచ్చి ఆ యొక్క డాష్ అనేది ఒక ఐఫన్ అనేది పెట్టుకుంటూ ఉండండి. ఇలా మీరు ఒక పేజ్ ఫుల్గా అనేది రాసుకోండి. మీకు ఎమ్మ ఎంత అమౌంట్ కావాలి, ఎంత మీకు అర్జెంటుగా ఎంత అవసరపడి మీరు కోరుకుంటారో, అంతే అత్యవసర పరిస్థితి అనేది ఒక్కొక్కసారి వస్తుంది కదా. అర్జెంటుగా ఈఎంఐ కట్టాలి, లేకపోతే వడ్డీ పెరిగిపోతుంది, లేకపోతే హాస్పిటల్కి వెళ్ళాలి, లేకపోతే ఇప్పుడు అర్జెంటుగా వచ్చి మేము డబ్బులు ఎవరికైనా గొంతు మీద కూర్చో ఉన్నారు, ఏదో ఒక అర్జెంట్ అవసరాలు అనేవి వస్తాయి. ఆ అవసరాలకు కావాల్సిన అప్పుడు ఈ స్విచ్ బోర్డ్ అనేది ఇంకా మీరు ప్రయత్నిస్తూ ఉంటారు, కానీ డబ్బులు కావాలి అనుకున్నప్పుడు ఈ స్విచ్ బోర్డ్ అనేది ఇదే విధంగా ఇప్పుడు స్క్రీన్ మీద ఎట్లుందో అదే విధంగా అనేది మీరు రాసుకోండి. ఒక పేజీ ఫుల్గా అనేది రాసి రాసుకోండి. ఎందుకంటే చెప్పుకుంటే కూడా మంచిదే అండి, కానీ డాష్ డాష్ అని చెప్పుకోలేము. రాసుకున్నప్పుడు దానికి తగ్గ ఫలితం అనేది ఎక్కువ ఉంటుంది. తప్పకుండా ఈ స్విచ్ బోర్డ్ అనేది మీకు అత్యవసర పరిస్థితుల్లో మీకు చక్కగా యూస్ అవుతుంది. ఈ యొక్క స్విచ్ బోర్డ్ని మీరు రాసి పెట్టుకోండి, ఒక నోట్స్లో అంతా రాసి పెట్టుకోండి. ఒక అర్జెంట్ అయిన ఒక సమయంలో మీరు ప్రయత్నిస్తూ ఉన్నప్పుడు వస్తుందో రాదో నాకు అనుమానంలో ఉన్నప్పుడు తప్పకుండా ఈ స్విచ్ బోర్డ్ అనేది మీకు యూస్ అయ్యి ఏదో ఒక మూలాన్ని ఈ ప్రపంచ శక్తి మీకు డబ్బులు అనేది తీసుకొస్తూ ఉంటుందన్న తీసుకొచ్చి మీ చేతిలో అనేది పెడుతూ ఉంటుంది. ఇది అప్పుకైనా సరే, వడ్డీకైనా సరే, లేకపోతే లోన్ అయినా సరే, లేకపోతే చేబోదులైనా ఏదైనా సరే ఈ స్విచ్ బోర్డ్ అనేది మీకు తీసుకొస్తుందని ఒక నమ్మకంతో చేయండి. ఏదైనా సరే ఫ్రెండ్స్, మనం నమ్మకం అనేది ఒక పెట్టుబడిగా పెట్టి ప్రయత్నించినప్పుడు తప్పకుండా దానికి తగ్గ ఫలితం అనేది ఉంటుంది. కాబట్టి ఏది కూడా నమ్మకం లేకుండా అనేది చేయొద్దు. నమ్మేవాళ్ళు ఈ స్విచ్ బోర్డ్స్ని వీటిని అన్నిటిని నమ్మేవాళ్ళు తప్పకుండా చేసుకోండి. మరొక విషయం ఏంటంటే ఈ స్విచ్ బోర్డ్స్ రాసుకోవటానికి లేదా చెప్పుకోవటానికి ఎటువంటి నియమాలు లేవు. అంటే నాన్ వెజ్ తినున్నాం, లేదా మాకు సూతకం, తీటు, అంటు, ముట్టు ఇలాంటివి, పీరియడ్స్ టైం ఇలాంటివి ఏం లేకుండా ఎప్పుడైనా సరే మీరు ఇట్లాగా చేసుకోవచ్చు అనమాట. తప్పకుండా ఈ స్విచ్ బోర్డ్స్ మీ జీవితంలో మంచి అభివృద్ధికి దోహదపడతాయని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ వీడియో కానీ మీకు తప్పకుండా నచ్చింది, యూస్ అవుతుంది అనుకుంటే లైక్ చేసి మరి కొంతమందికి షేర్ చేయండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సర్వే జనా సుఖినో భవంతు. జై సాయిరామ్, జై వారాహిమాత.